మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.
మిస్టిక్ వైబ్రేషన్ numerology లో నాలుగవ వైబ్రేషను, నాలుగవ సంఖ్య. ఇక చాలామందికి చాలా డౌట్స్ వస్తున్నాయండి. ఈ డౌట్స్ అన్నీ తీర్చటం నా బాధ్యత ఏం కాదు. ఒక శాస్త్రాన్ని నేను అందరికీ పరిచయం చేయాలనేటటువంటి ఉద్దేశంతో మాత్రమే నేను చెప్తున్నటువంటి విషయాలు. ఇందులో ఎవరు ఎవరికి అన్వయించుకోవాల్సిన అవసరం లేదండి. ఏది కూడా ఊరికే రాదు కదండి. మీరు కష్టపడాలి అంటే బ్రెయిన్ బాగుండాలి, కాన్సన్ట్రేషన్ ఉండాలి, గ్రాస్పింగ్ పవర్ ఉండాలి. అప్పుడు క్లాస్లో ఫస్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. బాగా చదువుతున్న పిల్లవాడు సడన్గా తగ్గుతున్నాడు అంటే అప్పుడు ఈ 0.5% ఎంతవరకు అమల్లోకి తేగలమో మేము ఆలోచిస్తాం. అద్భుతంగా చేస్తున్నటువంటి బిజినెస్ సడన్గా నష్టాల బాట పట్టినప్పుడు మీకు ఆ ఉన్న 0.5% మైనస్ ఎందుకయిందో చూసి లెక్కలు వేసి దానికి అనుగుణంగా కరెక్షన్ ఇవ్వటం జరుగుతుంది. ఫారిన్ నుంచి వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్ళాలంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఎదురయ్యి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు కానివ్వండి, బ్యూరోక్రాట్స్ కానివ్వండి, వాటెవర్ it may be, అంతవరకు బాగుండి అంతవరకు మనమే కష్టపడి కష్టే ఫలి, మన తెలివితేటలే మనం నమ్ముకుని చేస్తున్నప్పటికీ కూడాను తగిన ఫలితం రాలేదు అంటే వాళ్ళు ఖచ్చితంగా నాలుగవ సంఖ్యకు సంబంధించిన వాళ్ళే ఉంటారు. ఇందులో ఇసుమంతైనా సందేహం లేదు. ఇక నాలుగో నెంబర్ అండి. పేరులో నాలుగవ నెంబరు ఏ అక్షరం ద్వారా సూచించబడుతుందో ఆ అక్షరం కనుక 17వ స్థానంలో ప్రోగ్రెషన్లో కానీ రిగ్రెషన్లో కానీ ఉంటే మీకు పాస్పోర్ట్ కూడా రాదండి. ఈ లెక్కలు ఎవరు వేస్తారండి? ఒక పేరులో రెండవ స్థానంలో ఉన్న అక్షరం తాలూకు ప్రోగ్రెషన్ లెక్క వేయాలంటే ఎన్ని లెక్కలు వేయాలో మీకేమైనా అసలు అంచనాకి వస్తుందా? చాలా ఈజీ కదండి. ఎం అంటే 4 చెప్పటం, డి అంటే 4 అనటం, టి అంటే 4 అనటం, ఇంతేనా? అయిపోయిందా? మరి ఇంకే మీరందరూ ఫాలో అయిపోయి చేసేసుకోండి మీకు మీకు నచ్చిన టోటల్స్లో. ఈ టోటల్ మీ జీవితాన్ని ఎలా అతలాకుతలం చేస్తుందో మీకు అర్థమైన రోజు ఏ శాస్త్రాన్ని కూడా మనం విమర్శించలేమండి. 4 వాళ్ళకి ఆవేశం ఎక్కువ కాదన్ను. 4 వాళ్ళు ముక్కుసూటిగా ఉంటారు, పరుషంగా మాట్లాడతారు, డిమాండ్ చేస్తారు, అన్నీ ఉంటాయండి. 2019లో ఈ స్వభావం మరింత ఎక్కువ అవుతుంది.
ఊరికే చిన్న మాటతో శత్రుత్వం తెచ్చేసుకుంటారు. చిన్న మాట అండి. అప్పటిదాకా కలిసి ఉన్న ఫ్రెండ్స్ పార్ట్నర్షిప్లో డివైడ్ అవటం జరుగుతుంది. ఈ ఒక్క సంవత్సరం మీరు మీ మాటను కనుక కంట్రోల్ చేసుకుంటే ఇది జరగదు. నేను చెప్పాను కదండి, 0.5% అదృష్టాన్ని ఎలా మనం అందిపుచ్చుకోవాలి అనే విషయంలో మీ శారీరక స్థితి దగ్గర నుంచి మానసిక స్థితి దాకా లెక్కలు వేసి ఈ 4కి సంబంధించిన అక్షరాన్ని డిస్ప్లేస్మెంట్ చేయటం ద్వారా అదృష్టవంతులు అవుతారు. నాలుగవ వైబ్రేషన్ వాళ్ళండి, వీళ్ళు అద్భుతమైన జాబ్ ఆఫర్స్ పొందుతారు 2019లో. ఎంతకాలంగానో వేచి చూస్తున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ సర్వీసెస్ వీళ్ళకి అందుబాటులోకి వస్తాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వీళ్ళని మించిన వాళ్ళు లేరు. కానీ నాలుగో వైబ్రేషను ఎంత ముక్కుసూటి అంటే అమ్మతో అయినా గొడవ పడగలదు, నాన్నతో అయినా గొడవ పడగలదు, విభేదించగలదు. కాన్ఫిడెన్సే కారణం ఇది. విభేదించడం గొప్ప అని నేను అంటలేదండి, దాన్ని కంట్రోల్ చేసుకోవటంలోనే అంతా ఉంటుంది. మాటే మంత్రం అన్నప్పుడు మంత్రాన్ని ఇష్టం వచ్చినట్టు చేయలేం కదండి, మాటను కూడా అంతే. ఇది ముఖ్యంగా నాలుగవ వైబ్రేషన్ వాళ్ళు తమ తమ పిల్లలకి నేర్పించాల్సి ఉంటుంది. ఒద్దికగా పొందికగా వినయంతో మాట్లాడటం వల్ల మన చుట్టూ ఉన్నటువంటి నెగటివ్ ఫోర్స్ మన దరికి రాదు. కొంతమంది ఏది మాట్లాడినా కూడా నెగటివే వస్తుందండి, వాళ్ళు నెగటివ్ని అలా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. కొంతమంది చిన్న మాట అన్నా కూడా విపరీతమైన పాజిటివ్ శక్తి ఉంటుంది, అది వాళ్ళు పాజిటివ్ ఎనర్జీని స్ప్రెడ్ చేస్తున్నారు. సో మన చుట్టూ ఉన్నటువంటి ఫోర్స్ మనం నెగటివ్గా తీసుకుంటామా పాజిటివ్గా తీసుకుంటామా అనేది నాలుగో వైబ్రేషన్కి చెందిన వ్యక్తులు కాస్త జాగ్రత్తగా ఆలోచించుకోగలిగితే, చూసుకోగలిగితే నాలుగో వైబ్రేషన్ వాళ్ళకి 2019 మంచి మంచి అవకాశాలను తీసుకొస్తుందండి. ఒకవేళ నెగటివ్ ఫోర్స్ ఎక్కువైతే వచ్చిన అవకాశం కూడా జారిపోతుంది, ఈవెన్ ఆర్డర్స్ చేతికి వచ్చాక కూడా. సో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. 4 వైబ్రేషన్ వ్యక్తులు కానీ నాలుగవ సంఖ్య వాళ్ళు కానీ 4 పేరులో ఏ అక్షరానికైనా కేటాయించినటువంటి నెంబర్ అయితే కనుక వీళ్ళు ఎక్కువగా ఫాలో అవ్వాల్సినటువంటి కలరు మెరూన్ కలర్ అండి. అద్భుతంగా ఉంటుంది మెరూన్ కలరు, ఫాలో అయిపోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.